ఆపరేషన్ సింధూర్తో భారీగా దెబ్బతిన్నటువంటి జైషే మహమ్మద్ ఇప్పుడు మహిళా ఉగ్రవాదులు నియమించుకోవడానికి కొత్త ప్రణాళిక ఏర్పాటు చేసింది. జైషే మహమ్మద్, లష్కరే తోయిబా ఇప్పటి వరకు మహిళా ఉగ్రవాదులను అయితే వాళ్ళు తయారు చేయలేదు. ఇంతకు ముందు అయితే మాత్రం ఐసిస్, బోకోహారం, హమాసు, ఎల్టీటీ వంటి సంస్థలు మాత్రం మహిళా ఉగ్రవాదులు నియమించుకున్నాయి. కానీ ఈ జైషే మహమ్మద్, లష్కరే తోయిబా మాత్రం నియమించుకోలేదు. కానీ ఇప్పుడు కొత్తగా ఆపరేషన్ సింధూర్తో తిన్నటువంటి భారీ దెబ్బతో మహిళా ఉగ్రవాదులు కూడా ఏర్పాటు చేసుకొని వాళ్ళ ద్వారా ఆత్మాహుతి దాడులు చేయాలని ప్లాన్ చేస్తుంది. దీనికోసం పాకిస్తాన్లో ఉన్నటువంటి బహవల్పూర్, కరాచీ, ముజఫరాబాద్, కోట్లీ, హరీపూర్, మాన్సేరా లాంటి ప్రాంతాల్లో ఈ మహిళలను అయితే రిక్రూట్ చేసుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. వాట్సాప్ గ్రూపులు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా రిక్రూట్మెంట్లు చేసేందుకు ట్రై చేస్తుంది జైషే మహమ్మద్. అయితే ఇందులో భారత్లో కూడా జమాత్ ఉల్ మోమినత్ కార్యకలాపాలు విస్తరించడానికి ఆన్లైన్ వేదిక ద్వారా జమ్మూ కాశ్మీర్, యూపీలోని ఉన్నటువంటి పేద మహిళలు, భర్త పోయినటువంటి మహిళలు, ఆర్థికంగా వెనకబడినటువంటి మహిళల్ని టార్గెట్ చేస్తూ ఇప్పుడు ఆన్లైన్ ద్వారా ఈ రిక్రూట్మెంట్ చేయడానికి అయితే ప్లాన్ జరుగుతోంది. ఆల్రెడీ దీనికి జైషే మహమ్మద్ చీఫ్ ఎవడైతే ఉన్నాడో అజర్ మజూద్, ఈ మజూద్ యొక్క సోదరి సాదియా అజర్, సాదియా అజర్ యొక్క భర్త కూడా మన ఆపరేషన్ సింధూర్ దాడిలో చనిపోయాడు. అందుకని ఇప్పుడు సాదియాని దీనికి గ్రూప్ లీడర్గా ఏర్పాటు చేస్తున్నారు. ఈ మహిళలందరికీ కూడా ఆవిడే హెడ్గా నియమించి ఇప్పుడు ఈ రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. వీళ్ళ ద్వారా ఇప్పుడేమొచ్చేసి ఆత్మాహుతి దాడులు, అంటే భారత్లో ఒంటికి బాంబు పెట్టుకొని ఎక్కడైతే జనవర్తక ప్రదేశాలు ఉంటాయో ఆ ప్రదేశాల్లో మళ్ళీ బాంబు దాడులు చేయడానికి అయితే ప్లాన్ చేస్తున్నారు వీళ్ళు. పాకిస్తాన్ ఎప్పటికీ మారదు. సీమాంతర ఉగ్రవాదం లేకపోతే పాకిస్తాన్కి డబ్బు రాదు. జైషే మహమ్మద్ని ఇప్పుడు పెంచి పోషిస్తున్నది పాకిస్తానే. అందుకే చనిపోయినటువంటి ఒక్కొక్కరికి కోటి రూపాయలు కూడా నజరానా ప్రకటించింది కదా ఆజాద్ మజూది యొక్క ఫ్యామిలీలో. అంటే అర్థం చేసుకోండి, ఉగ్రవాదులకే కోటి రూపాయలు ఎక్స్గ్రేసియా ప్రకటించిందంటే పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉంటుంది? ఇప్పుడు జైషే మహమ్మద్ కూడా మహిళలను కూడా వదలడం లేదు.